Welcome to A H K farms YouTube channel friends. ఈరోజు శనివారం మన తిరుపతి మేకలు గొర్రెల సంత ఫ్రెండ్స్. ఈ వారం జీవాలు ఎలా ఉన్నాయి, దాని ధరలు ఎలా ఉన్నాయి చూద్దాం రండి ఫ్రెండ్స్.
ఏ బాలయ్య, సూపర్ సరుకు తెచ్చినావా? ఎంత బాలయ్య ఇవే జత? ఎంత ఇవి జత? ఇరవై రెండు వేలు. ముందు నువ్వు కట్ట పదహైదున్నర. ఏది పదమూడున్నర అవా? ఎన్ని మనకి ఎన్ని వద్దులే వీడియో కోసం, కానీ ఎన్ని తెచ్చినావు మొత్తమా?
మొత్తం తెచ్చేది ఎనభై వేలు తెచ్చా.
ఎన్ని అమ్మిండావు? అంతేనా? ఏ ఎట్టుంది ఈరోజు? ఎట్టుంది ఈరోజు సంత? సంత ఎట్టుంది అంట?
ఇవైతే లైవ్ వెయిట్ సుమారు పద్దెనిమిది ఇరవై ఇరవై ఒక్క కేజీగా ఉంటాయి ఫ్రెండ్స్.
ఏం వెంకే, ఎంత పడింది బా? ఎంత చెప్తున్నావా? ఇరవై వేలు జత. ముసలు నా ఏం చెప్పినావునా? ఎంతకే? ముప్పై తొమ్మిది వేలా? ఏం పెద్దనా, ఎంత చెప్తున్నావు ఇవా?
வண்டி ஏதியா? வண்டி அங்கே பாரு, போ போன் போ.
ఏం పట్టినారా? ఎంత పడిందా? ఎంత పడిందా ఇవి జత? పదహైదు వేలు.
ఏం యూట్యూబా?
ఈ వారం వచ్చిన పిల్లల్లో ఈ పిల్ల చాలా హైలైట్గా ఉంది ఫ్రెండ్స్. దీన్ని మన ఫ్రెండే కొన్నారు. పిల్ల ఎలా ఉందో చూడండి
ఏం గురుభయ్య, ఎంత పడిందా? పదహైదు వేలు. ఏడైనా ఒక్క నిమిషం తిప్పునా? జానకంతేనా?
ఫ్రెండ్స్. ఈ పొటైల్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఏం జనకన్నా ఎంత చెప్తున్నావు? ఏం చెప్పినావు రేటా? ముప్పై నాలుగు వేలు. ఆడ మన ఊరిదా లేదా బయట కొనిందా? మన ఊరిదేనా? ఎన్ని పళ్ళతో ఉంది? ఎంత ఉండొచ్చు దాని వెయిటా? నీ ఫోన్ నెంబర్ చెప్పు. ఎంతవరకు ఇస్తావు లాస్ట్? ముప్పై మూడు.
ఈ కట్ట అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎవరన్నా ఫామ్లో మేపుకోవడానికి ఇటువంటి పిల్లలు అయితే బాగా సూటబుల్గా ఉంటాయి. వీటి యావరేజ్ లైవ్ వెయిట్ వచ్చి ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు కేజీల వరకు ఉంటుంది ఫ్రెండ్స్.
ఏం చెప్పినారు బ్రదర్ అది రేటా? ఏం చెప్పారనా? పద్దెనిమిది వేలు జత.
పోత అయితే చాలా బాగుంది. ఎవరో కట్టేసి వెళ్ళిపోయినారు, దీని డీటెయిల్స్ అయితే తెలియదండి.
బేరం చెప్పాను. దీని పక్కన నిలబడినా సైజు కనిపించాను. తిప్ప మొఖం. నా ఏం చెప్పినావు? నా పోతా ముప్పై రెండు వేలు. ఎంత చెప్పినావు భయ్యదా? ఇరవై ఐదు వేలా? అదే ఇరవై ఏడు. నీ ఫోన్ నెంబర్ ఉందా? నీ ఫోన్ నెంబర్ చెప్ప.
Seven five six nine four eight one eight one two.
నీ పేరు? ఏ ఊరు? ఇవి మేపినట్టువా? మేపినట్టువేనా? ఇంకెన్ని ఉన్నాయి నీ దగ్గర? రెండే మేపినావు అంతేనా? యారు ఇప్పుడు ఈ సత తెచ్చి అమ్మావా? ఓకే.